ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనం రెండవ భాగము. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ ఈ క్రొత్త సృష్టిలో మొట్టమొదటి పని చేశాడు. దేవుని ఆత్మ భూమి మీద అల్లాడుచున్నాడు. భూమి లోపల అనగా అగాధంలో చీకటి ఉంది. అక్కడ కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీళ్లను కదిలిస్తూ ఉన్నాడు, అంటే త్రిప్పుతూ ఉన్నాడు. నిలకడగా నీళ్లను ఉండనీయడం లేదు. ఎందుకంటే ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో జలములు ఆయా భాషలు మాట్లాడు జనములకు అనగా ప్రజలకు సూచనగా ఉంది. అనగా పాపములో పడిపోయిన ప్రతి వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు కదిలింపజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మన పాపమును గూర్చియు తీర్పును గూర్చియు లోకములో ఉన్న మనల్ని ఒప్పింపచేస్తాడు అని రాయబడి ఉంది. వాక్యం వినే ముందు మన హృదయాలను వాక్యం కొరకు సిద్ధపరిచేది పరిశుద్ధాత్మ దేవుడే. విన్న వాక్యాన్ని ఫలింపచేయడం కూడా పరిశుద్ధాత్మ దేవునిదే. అలాగూ మనం రక్షింపబడడానికి మొదటి కార్యం పరిశుద్ధాత్మ దేవుడే చేశాడు. దేవుడు పరిశుద్ధాత్ముని మనకు అనుగ్రహించినందుకు ఆయనకు వందనాలు చెల్లించాలి. పరిశుద్ధాత్ముని కలిగి ఉన్న మనం ఎంతో ధన్యులం. మన జీవితం అగాధంలో పడిపోయిన స్థితిలో ఉన్నా అక్కడ కూడా ఆయన పనిచేస్తాడు. ఆయన మన హృదయాలను కదిలింపచేస్తూనే ఉన్నాడు. అయితే మనం చేయాల్సింది ఆ పరిశుద్ధాత్మ స్వరాన్ని విని స్పందించాలి. ఆ పరిశుద్ధాత్మ దేవునికి చోటు ఇవ్వాలి. ఆయన మాటకు లోబడాలి. కొన్నిసార్లు ఇంత పాపినైనా నన్ను కనికరిస్తాడా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అగాధంలో చీకట్లో ఉన్నప్పుడే నీ హృదయాన్ని అల్లాడింప చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. చీకటనే పాపంలో ఉన్నప్పుడే తన వెలుగుతో నింపడానికి వచ్చాడు. అపోస్తులైన పౌలు తనను గురించి తాను నేను పాపులందరిలో ప్రధాన పాపినని చెప్పుకున్నాడు. అయినా పౌల్ని క్షమించాడు. అయితే ప్రభు మనల్ని క్షమించడా? తప్పకుండా క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన కృపగలిగిన దేవుడు. అందుకే సృష్టి ఆరంభంలో పతనావస్థలో ఉన్న మనల్ని రక్షించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన పని ప్రారంభించాడు. మనందరిలోనూ స్పందనలు చేశాడు. కనుకనే మనం రక్షింపబడ్డాము. ఇంకా ఆయన స్పందనకు స్పందించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ఇకనైనా స్పందించండి. ఒక క్రొత్త సృష్టిగా నీవు మారాలంటే ఆయనకు నీ హృదయాన్ని అర్పించాల్సిందే. ఎందుకంటే మన హృదయం ఘోరమైన వ్యాధితో నిండి ఉంది. దాన్ని బాగు చేయగలిగిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడే. ఇంకా హృదయం యొక్క పరిస్థితి మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల వరకు గమనిస్తే లోపల నుండి అనగా మనుషుల హృదయముల నుండి దురాలోచనలు, జారత్వమును, దొంగతనమును, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయటికి వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ప్రభు చెప్తా ఉన్నాడు.
ఈ లోపల ఉన్న అన్ని అపవిత్రతలను పరిశుద్ధాత్మ దేవుడు తీసివేసి శుద్ధ సువర్ణం వలె నీ హృదయాన్ని మార్చును. ఇక పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచక ఆయనకు నీ హృదయంలో చోటివ్వు. గొప్ప మేలులు నీ జీవితంలో చూడగలవు. అట్టి ధన్యత ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you.